తాళ్ళరేవు మండలం కోరంగి గ్రామ పంచాయతీ కార్యదర్శిగా పనిచేసి తాళ్ళరేవు డిప్యూటీ ఎంపీడీఓగా పదోన్నతిపై వెళుతున్న విజేవి రమణ సేవలు అభినందనీయమని పలువురు వక్తలు పేర్కొన్నారు. కోరంగి పంచాయతీ వద్ద స్థానిక సర్పంచ్ పెయ్యల మంగేష్ అధ్యక్షతన ఆయనకు ఘనంగా బదిలీ వీడ్కోలు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కోరంగి పంచాయతీ పరిధిలోని వివిధ గ్రామాల ప్రజలు, సచివాలయ సిబ్బంది, స్థానిక నాయకులు, వివిధ శాఖల ఉద్యోగులు విజేవి రమణ చేసిన సేవలను ప్రశంసించారు. ఎంతో బాధ్యతాయుతంగా విధులను నిర్వహిస్తూ గ్రామ పంచాయతీ అభివృద్ధికి ఎంతో కృషి చేసి ప్రజల సమస్యలు పరిష్కరించి అందరి అభిమానాన్ని పొందారన్నారు. అనంతరం స్థానిక నాయకులు, పంచాయతీ కార్యదర్శులు, వివిధ శాఖల ఉద్యోగులు ఆయనను ఘనంగా సత్కరించి అభినందించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ టేకుమూడి లక్ష్మణరావు, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు దూలిపూడి వెంకటరమణ, స్థానిక నాయకులు నడింపల్లి వినోద్రాజు, కోరంగి సొసైటీ అధ్యక్షులు కొప్పిశెట్టి బాబీ, మాజీ జడ్పీటీసీ రామలక్ష్మి, ఉప సర్పంచ్ భైరవమూర్తి, ఎంపీటీసీ రత్నకుమారి, పెయ్యల శ్రీనివాస్, బర్రే బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
సమన్వయం చేసుకుంటూ సామరస్యంగా పరిష్కరిస్తూ ఇప్పుడు కాంట్రవర్సీ లేకుండా చేసే ఆఫీసర్లు ఇరు వర్గాల వారికి కూడా ఆమోదయోగ్యంగా ఉంటారు. అందులో ముందు వరుసలో ఉండే మన రమణ గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ వారి పనితీరుకి నిదర్శనమే ఈ రోజున కోరి ఎమ్మెల్యే గారు మన మధ్యలోనే ఉంచుదాం, ఇక్కడే తాళ్ళరేవులోనే వారికి పోస్టింగ్ ఇద్దామని చెప్పటం ఆయన పనితీరుకి నిదర్శనం. అది ఎక్కడా కాంట్రవర్సీ లేకుండా ఈ కోరంగి పంచాయతీలో కోరంగి పంచాయతీకి వచ్చే ముందు వారు గాడిమొగలో చేశారు, అంతకు మునుపు తాళ్ళరేవులో కూడా చేస్తున్నారు. మేజర్ పంచాయతీల్లో చేసినప్పుడు సమస్యలు ఏ విధంగా ఉంటాయి అంటే అక్కడ వచ్చేటప్పటికి రాజకీయపరమైన సమస్యలే కాకుండా వర్గ సమస్యలు కూడా ఉంటాయి. ఏటిని కూడా ఇబ్బంది రాకుండా సమన్వయం చేసుకుంటూ చక్కగా సేవలు అందించినట్టు సేవలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు విజయ రమణ. నేను కోరంగి పంచాయతీ సెక్రటరీగా చేసి డిప్యూటీ ఎండిఓ కింద తాళ్ళరేవు మండలం బదిలీ కావడం జరిగింది. ఈ సందర్భంగా మా సర్పంచ్ గారు, మా వార్డు సభ్యులు, అలాగే గ్రామంలో నాయకులు, మా సచివాలయ సిబ్బంది, పంచాయతీ సిబ్బంది అందరూ కలిసి వేళ వీడ్కోలు సభ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా నేను 2024 అక్టోబర్ 4వ తారీఖున ఇక్కడ జాయిన్ కావడం జరిగింది. సుమారు 11 నెలలు ఇక్కడ పంచాయతీ సెక్రటరీ కింద చేయడం, తదుపరి ఇప్పుడు డిప్యూటీ ఎండిఓ కింద తాళ్ళరేవు వెళ్ళడం జరిగిందండి. ఈ సందర్భంగా మరి గ్రామంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావడం, ఇక్కడికి వచ్చి వాళ్ళ యొక్క అభిమానాన్ని చూపించడం జరిగింది. ఇంత అభిమానాన్ని చూపించిన మా పాలకవర్గ సభ్యులకి, అలాగే గ్రామ ప్రజలకి, అందరి సచివాలయ సిబ్బందికి, నా తోటి ఉద్యోగస్తులకి, పత్రికా విలేకరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటున్నానండి.
మరి ఇక్కడి నుంచి మన తాళ్ళరేవు మండల డిప్యూటీ ఎంపీడీఓగా వెళ్తున్నటువంటి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షులు సర్పంచ్ గారు మంగేష్ గారికి, అలాగే రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు రామలక్ష్మి గారికి, ఉప సర్పంచ్ గారికి, అలాగే మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బాబీ గారికి, వినోద్ గారికి, అలాగే మనకు మొట్టమొదటి తాళ్ళరేవు వచ్చినప్పటి నుంచి వారి పనితీరుని చాలా జాగ్రత్తగా చూసాం. ఎందుకంటే అప్పుడు హెడ్ క్వార్టర్లో పనిచేశాడు ఆయన. హెడ్ క్వార్టర్లో ఉండే కార్యదర్శులకి ప్రజలు ఉంటారు సాధారణంగా. అప్పటి నుంచి మనం అబ్జర్వ్ చేస్తున్నాం. మళ్ళీ బయటికి వెళ్ళిపోయిన తర్వాత మనకి గాడి మొదలు సెక్రటరీ అవసరం వచ్చింది. ఎలా చేయాలి, దాన్ని బాగా డీల్ చేయగలిగే సెక్రటరీ ఎవరు అనేసి ఎతికి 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 మళ్ళీ రమణ గారిని అడిగాం, బాబు నేను ప్రశాంతంగా ఉన్నాను, నన్ను మళ్ళీ గాడి మొదలు తీసుకురాకండి, నేను ఏదో పీస్ఫుల్గా ఉద్యోగం చేసుకుంటున్నాను, నన్ను వదిలేయండి బాబు అంటే ఆయన వెనకాల పడ్డాను 4 నెలలు.
గతంలో తాళ్ళరేవు చేశాను. చేసిన తర్వాత ఒక 3 సంవత్సరాలు పిఠాపురం మండలంలో చేశానండి. చేసిన తర్వాత మళ్ళీ గాడిమొగ చేశారు. గాడిమొగ చేసిన తర్వాత మన రాజుగారు అలాగే నాయకులందరూ కూడా ఇక్కడికి నాకు రావడానికి అవకాశం కల్పించినందుకు వాళ్ళందరికీ ఈ సభాముఖంగా నమస్కారం తెలియపరచుకుంటున్నాను సార్. ముఖ్యంగా ఏంటంటే నేను మొన్న అక్టోబర్ 4వ తారీఖున వచ్చాను. కరెక్ట్గా నేను ఇక్కడికి వచ్చి 11 నెలలు మాత్రం అయిందండి. ఈ 11 నెలల్లోనే మన ప్రభుత్వం ఏదైతే కార్యక్రమాలు చేపట్టిందో అవన్నీ కూడా సాధ్యమైనంత వరకు మన పంచాయతీలు అమలు చేయడానికి కృషి చేశాను. ముఖ్యంగా అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి మన నాయకులు, కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అలాగే వార్డు సభ్యులు అందరూ కూడా వాళ్ళు పూర్తి సహకారం ఇచ్చి చేయడానికి సహకరించారు. కాబట్టి మరి గ్రామంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి అభివృద్ధి కార్యక్రమం జరిగింది. గురుబాబు గారిని నా విధులు నిర్వహించడానికి ఇంత స్వేచ్ఛను ఇచ్చినటువంటి మా పాలకవర్గ సభ్యులకి అలాగే మన కూటమి నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటూ, ముఖ్యంగా ఏంటంటే సిబ్బంది సహకారం లేని ఎవ్వరం కూడా ఏది చేయలేరు. ఏ డిపార్ట్మెంట్ అవనివ్వండి, ఎవరైనా సరే సిబ్బంది సహకారం లేనిదే ఎవ్వరు ఏమి చేయలేరు. ముఖ్యంగా శానిటేషన్ విషయానికి వచ్చేటప్పటికి ఉదయం 6 గంటలకే మేము ఇక్కడికి వచ్చేసి వాళ్ళం. ఇక్కడ ఏంటంటే మా పంచాయతీ సిబ్బంది ప్రసాద్ కానివ్వండి, లేకపోతే మా నాగేంద్ర కానివ్వండి, సీన్ కానివ్వండి, లక్ష్మి కానివ్వండి, అలాగే.